అమ్మా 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 అమ్మా, నువ్వు నీ నిర్ణయాన్ని మార్చుకోవాల్సిందేనమ్మా, ఖచ్చితంగా మార్చుకొని తీరాల్సిందే.
ఓరి దేవుడా!
నువ్వు వెళ్ళొద్దమ్మా, నువ్వు మా అందరినీ వదిలేసి వెళ్ళొద్దమ్మా,
తనకు పిచ్చి పట్టినట్టుంది.
నువ్వు వెళ్ళొద్దమ్మా, వెళ్ళొద్దమ్మా.
పండిత రామకృష్ణ, పండిత మహామంత్రి గారు, ఇక్కడేం జరుగుతోంది?
నువ్వు నీ నిర్ణయాన్ని మార్చుకోవాల్సిందేనమ్మా, తను నిర్ణయాన్ని మార్చుకుంటుంది.
మహారాజా, అసలు నాకేం అర్థం కావడం లేదు. అసలు ఈ పండిత రామకృష్ణకి ఏమైందో ఏమో.
అది నేను చెప్తాను మహారాజా. భటులారా, రామకృష్ణ పండితుని పట్టుకోండి.
నువ్వు వెళ్ళొద్దమ్మా, మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళొద్దమ్మా. ఏం చేస్తున్నారు? నన్ను వదలండి, అరే వదిలిపెట్టండి. అరే మీకెవరికి అర్థం కావడం లేదా? అమ్మ వెళ్ళిపోతానంటోంది. అమ్మ వెళ్ళిపోతే మనందరికీ కష్టాలు వస్తాయి. ఆవిడ వెళ్లకుండా నేను ఆపి తీరాలి.
పండిత రామకృష్ణ, అసలు మీకేమైంది? గురువర్య, మీరైనా మాకు చెప్పగలరా?
మహారాజా, నేను ఇప్పుడే చెప్తాను.
అమ్మ నువ్వు వెళ్ళొద్దమ్మా, అమ్మ వెళ్ళిపోద్దమ్మా, నన్ను వదలండి, నేను అమ్మను ఆపాలి. తను వెళ్ళిపోతే కష్టం, నేను ఆపి తీరాలి. వెళ్ళిపోతానంటోంది అమ్మ, నన్ను వదలండి, నేను అమ్మను ఆపి తీరాలి, వదలండి.
ఈ నాటకం ఆపేయి రామకృష్ణ పండితుడా. చర్చలో మీరు గొప్పవాడనిపించుకుంటున్నారని ఒప్పుకుంటాను, కానీ చర్చలో గొప్పవాడనిపించుకోవడానికి ఎవరైనా ఇంతగా దిగజారిపోతారా?
ప్రణామాలు మహారాజా. మహారాజా, రామకృష్ణ పండితుల వారు ఇలా ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు మహారాజా.
కోత్వాల్, కొంచెం వివరంగా చెప్పండి, ఏం జరిగింది?
మహారాజా, ఇంతకు ముందు రామకృష్ణుల వారు గుళ్ళోని పూజారిని బయటికి తోసేసి ఆయనే దేవికి పూజ చేయడం మొదలుపెట్టాడు. ఆ పూజారి ఈయన్ని వ్యతిరేకించడంతో ఈయన ఆ అమ్మవారి ముందే పంతం పట్టి కూర్చున్నాడు, అమ్మా దర్శనమివ్వు దర్శనమివ్వు అని. ఇక మహారాజా, తల్లి ఈయనకు దర్శనమివ్వకపోవడంతో అమ్మవారి ముందు ఆమె చేతిలోని ఖడ్గాన్ని తీసుకొని స్వయంగా తలనరుక్కొని బలవ్వడానికి సిద్ధమైపోయాడు మహారాజా.
ఓ,
సరైన సమయంలో నేను అక్కడికి చేరుకోవడం మంచిదైంది మహారాజా. నేను ఏదో విధంగా ఈయన చేతిలోని ఖడ్గాన్ని లాక్కున్నాను, లేదంటే అనర్థం జరుగుండేది.
ఇక అంతకంటే పెద్ద నాటకం. మా మహారాణి మీదే ఈయన నిందలు వేశాడు, ఈమె మహారాజును వదిలేసి వెళ్ళిపోతుందని. అసలు ఇదేమి నాటకం రామకృష్ణ పండితుడా?
అది అది గురుదేవా,
మీరు ఇంకా ఎంతకి దిగజారిపోతారు? ఇదంతా మీరు చర్చలో గొప్పవాడనిపించుకోవడానికి చేస్తున్నారు కదా. చెప్పండి, మీ దగ్గర ఏదైనా సమాధానం ఉందా రామకృష్ణ పండితుడా?
అమ్మ అందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోతుందని వీళ్ళకి ఎలా చెప్పాలి? ఒకవేళ చెప్పానంటే ప్రజలందరూ హతాశులైపోతారు, మహారాజు గారు కుప్పకూలిపోతారు. ఈ విషయం శత్రువులకి తెలిస్తే వాళ్ళు రాజ్యం మీద దాడి చేస్తారేమో.
పండిత రామకృష్ణ, మౌనంగా ఎందుకున్నారు? నిజమేమిటో చెప్పండి.
నువ్వు ఈ విషయాన్ని మహారాజుకు చెప్పడమే మంచిది. నువ్విప్పుడు ఇతరులు హతాశులవుతారని ఆలోచించకూడదు. చెప్పినప్పుడే ఆయన నీకు సహాయం చేసే అవకాశం ఉంది. నువ్విది చెప్పక తప్పదు రామా.
మాకు చెప్పండి,
మహారాజా, మహారాజా, ఇప్పుడు జరగబోయేదాన్ని మీరే ఆపగలుగుతారు.
ఏమైంది?
అమ్మ వెళ్ళిపోయిందంటే అంత నాశనం అయిపోతుంది, విజయనగరం పతనం అయిపోతుంది మహారాజా. ఆమె విజయనగరం వదిలేసి వెళ్ళిపోతానంటోంది.
ఎవరు?
అమ్మ అమ్మ వెళ్ళిపోతానంటోంది మహారాజా.
అమ్మ వదిలేసి వెళ్ళబోతోందా?
అవును, నేను చెప్పేది నమ్మండి. కాళీమాత కాళీమాత వదిలేసి వెళ్ళిపోతానంటోంది.
కానీ రామకృష్ణ,
అంటే మహంకాళి మీ ఇంటికి వచ్చి మీకు ఏం చెప్పిందంటే, నా ప్రియమైన పుత్ర రామకృష్ణ పండితుడా, నేను వెళ్తున్నాను అని.
అవును గురుదేవా, అలాగే చెప్పారు మహారాజా. ఇలాగే జరిగింది, అచ్చం గురువు గారు చెప్పినట్టే జరిగింది మహారాజా.
పండిత రామకృష్ణ,
మీకు మతి చెలించినట్టుంది. మతి చెలించిన వాళ్లకు దర్బారులో ఎలాంటి స్థానం లేదు. ఇక్కడి నుంచి వెళ్ళండి, వెళ్ళండి, ఇక్కడి నుంచి వెళ్ళండి రామకృష్ణ పండితుడా, వెళ్ళండి ఇక్కడి నుంచి.
మహారాజా, మహారాజా, నేను చెప్పేది వినండి మహారాజా. మహారాజా, మహారాజా, నేను చెప్పేది అర్థం చేసుకోండి మహారాజా. మీరైనా అర్థం చేసుకోండి మహారాజా. నా చేయి విడిచిపెట్టండి,
గురువర్య,
గురువర్య,
చంపేశాడు
నాకు దూరంగా ఉండండి. నేను మీతో మాట్లాడటం లేదు కదా, నేను మన మహారాజు గారితో మాట్లాడుతున్నాను. మహారాజా, మహారాజా, లేదు మహారాజ్, మహారాజు గారు కాదు కాదు మహారాజా, మహారాజా,
రామకృష్ణ పండితుడా. మీరు నన్ను హత్య చేయాలనుకుంటున్నారా? సరే అయితే నన్ను హత్య చేయండి, నన్ను హత్య చేయండి, హత్య చేయండి నన్ను. విజయనగరానికి, దర్బారుకి, మహారాజుకి అవమానం జరుగుతుంటే నేను చూడలేను.
మహారాజా, నేను చెప్పి
భటులారా, రామకృష్ణ పండితుడిని పట్టుకోండి, బయటికి లాక్కెళ్ళండి, ఇతన్ని బయటికి తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి.
వద్దు మహారాజా, నన్ను వదిలిపెట్టండి మహారాజా. నేను గురువు గారిని అవమానించాలనుకోలేదు మహారాజా. ఈ రాజ్యం మునిగిపోతుంది, మొత్తం అంతా సర్వనాశనం అయిపోతుంది, సర్వనాశనం అయిపోతుంది
చాలు
మహారాజా.
చాలు పండిత రామకృష్ణ, మేము ఇంకొక మాట కూడా వినాలనుకోవట్లేదు పండిత రామకృష్ణ. ఒకవేళ విజయనగర క్షేమం కోసం మీరు అన్ని పనులు చేసుండకపోతే, ఒకవేళ మేము మిమ్మల్ని ఇంతగా గౌరవించుండకపోతే, ఈపాటికే మీ తల మీ మొండె నుంచి వేరు చేసుండేవాళ్ళం. మీరు అదృష్టవంతులు, ఈరోజు ఆయుధ పూజ జరిగింది, అందుకే మేము మా అస్త్రాన్ని ఎత్తలేము. లేదంటే మమ్మల్ని అవమానించిన తర్వాత మీరు మా ముందు ప్రాణాలతో ఉండేవాళ్ళు కాదు. గురువర్యులు చెప్పింది నిజమే, మీరు నాటకమాడుతున్నారు.
కానీ ఈసారి మీరు హద్దులన్నీ దాటేశారు పండిత రామకృష్ణ. ఇతన్ని తీసుకువెళ్లి కోట గుమ్మం బయట వదిలేసిరండి.
మహారాజా, ఈయనకు మతి చెలించిపోయింది. ఎవరి మీదైనా దాడి చేసే అవకాశం ఉంది. ఈయన్ని కారాగారంలో వేయడం మంచిది.
అంత అవసరం లేదు గురువర్య. భటులారా, ఈయన్ని భవనం బయటకు తీసుకువెళ్ళండి, తీసుకువెళ్ళండి.
వద్దు మహారాజా, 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 నా మాట అర్థం చేసుకోవడం లేదు మీరు. అమ్మ రాజ్యం వదిలి వెళ్ళిపోతానంటోంది, మీరు అర్థం చేసుకోవడం లేదు ఎందుకని? అమ్మ రక్షణ లేకపోతే ఎన్నో విపత్తులు వస్తాయి మహారాజా. మహారాజా, మనందరికీ రక్షణ లేకుండా పోతుంది. మహారాజా, నా మాట అర్థం చేసుకోండి. మహారాజా, అమ్మని వెళ్ళనివ్వకండి.
మొత్తానికి రామకృష్ణ పండితుడికి మంచి గుణపాఠం చెప్పా.
ఇదిగో గుండప్ప, కొంచెం తిను. ఆయన కోసం ఎంతసేపని ఎదురు చూస్తావు? ఆయనకు మన గురించి పట్టింపుందా? మొదటిసారి చెప్ప పెట్టకుండా పొద్దున్నే వెళ్ళిపోయారు. ఇప్పుడు మధ్యాహ్నం కూడా అయిపోయింది. ఇప్పుడు వరకు ఆయన గురించి ఏం తెలీదు. ఎప్పుడు తిరిగి వస్తారో ఏమో. ఏమైంది? మీకేమైంది అసలు? మీరెందుకు ఇలా అయిపోయారు?
లామా, నువ్వెందుకు ఇలా తయారయ్యావు?
ఏమైంది అసలు? మీరు ఇప్పటికైనా చెప్తారా?
లామా, ఏం జరిగిందో చెప్పు. లామా, ఏమైంది?
అత్తయ్య, ఈయన ఎందుకు ఏడుస్తున్నారో నాకు తెలుసు. ఈయనకి ఒక కల వచ్చింది, అందుకే ఇంతగా బాధపడుతున్నారు. ఏంటా కల? అత్తయ్య, అది
వద్దు శారద, ఎవరికి ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరు అర్థం చేసుకోరు, ఎవరు నమ్మరు కూడా. మహారాజు గారు కూడా నమ్మలేదు, మహారాణులు నమ్మలేదు, దర్బార్లో ఏ ఒక్క సభ్యుడు నమ్మలేదు, ఇప్పుడు అమ్మ కూడా నమ్మదు. ఇక ఏం జరుగుతుందో జరగనివ్వు.
ఏం జరిగితే అది జరగని.
నేను మీ అమ్మను, నాకు చెప్పు, నేను నమ్ముతాను. నాకు చెప్పు బాబు.
అమ్మా, నువ్వు నువ్వు నమ్మినా కూడా ఎటువంటి ప్రయోజనం లేదు. ఇక ఏ ఉపయోగం లేదమ్మా. ఎలాంటి ప్రయోజనం లేదమ్మా, ఏ ప్రయోజనం లేదు.
చెప్తావా లేక కర్ర తీసుకురానా? నీకేమనిపిస్తుంది? నువ్వు ఇలా ఏడుస్తుంటే నేను చూడగలననుకుంటున్నావా? ఇప్పుడు చెప్పు, ఏమైంది? నిలబడు, లే. ఇప్పుడు చెప్పు.
జగన్మాత నా కలలోకి వచ్చింది.
విజయనగరంలో నా నివాస కాలం ఇప్పుడు సమాప్తమైపోయింది. రేపు సాయంత్రం సూర్యుని చివరి కిరణం ఈ గుడి మీద పడినప్పుడు అప్పుడు నేను వెళ్ళిపోతాను.
గురువర్యులు చెప్పింది నిజమే, మీరు నాటకం ఆడుతున్నారు. భటులరా, ఈయన్ని భవనం నుంచి బయటకు తీసుకువెళ్ళండి.
అమ్మ వెళ్ళిపోతుందమ్మా, అమ్మ వెళ్ళిపోతానంటుందమ్మా. నేను ఆపలేకపోయానమ్మా. మనల్ని ఒంటరిగా వదిలేసి అమ్మ వెళ్ళిపోతుందమ్మా.
అంటే నా పాలకున్న శక్తి ఇంతేనా? ఈ మాత్రానికి నువ్వు ఓటమిని అంగీకరించావా? నేను చూస్తే సిగ్గుగా ఉంది. నేను నీకు ఇచ్చిన శిక్షణ ఇదేనా? ఈ మాత్రానికి ఓటమిని అంగీకరించాలని? ఈ రోజు నాకు నా పెంపకం మీదే సిగ్గు అనిపిస్తోంది. ఈ రోజు నుంచి నాకు నీ మొహం చూపించొద్దు.
వద్దమ్మా వద్దమ్మా, నువ్వు కూడా అలా మాట్లాడకమ్మా. నువ్వు ఇలా మాట్లాడితేనే తట్టుకోలేనమ్మా.
నేను అనకూడదంటే ముందుగా ముందుగా నువ్వు నా కొడుకు అనిపించుకుని చూపించు. నా పెంపకానికి గౌరవం దక్కించు. వెళ్ళు, వెళ్ళి ముందుగా అమ్మవారిని ఆపు. వెళ్ళు.
నేను నేను తనని ఎలా ఆపగలనమ్మా? తనని ఎలా ఆపాలో చెప్పు.
నువ్వు పండిత రామకృష్ణవు. నువ్వొక్కడివి మాత్రమే ఆ తల్లిని ఆపగలవు. సామదాన దండ భేదాలని ఉపయోగించు, ఏదోటి చెయ్యి, కానీ అమ్మవారిని అమ్మవారిని ఆపు.
అమ్మనే మోసం చేయాలా?
అవును, అమ్మవారిని మోసం చెయ్యి. ఇది విజయనగర సంక్షేమం కోసం, అమ్మవారిని ఆపడం కోసం ఒక పుత్రుడు చేసిన మోసం మోసం అనిపించుకోదు. ఎలా అయితే శ్రీకృష్ణ భగవానుడు మహాభారత యుద్ధానికి ముందు అర్జునుడికి గాండీవం లేపమని ఆదేశమిచ్చాడో, అలాగే నేను మీ అమ్మను కూడా నీకు అమ్మవారిని ఆపాలని ఆదేశమిస్తున్నాను.
అమ్మను ఆపడానికి నాకు ఉపాయం దొరికింది. వెళ్ళడానికి ముందు అమ్మకి భోజనం తినిపించాలి.
అత్తయ్య, ఇప్పుడు ఈయన ఏం చేస్తారు? తను పండిత రామకృష్ణ, నా కొడుకు అమ్మవారిని ఆపి తీరుతాడు. తను ఎప్పటికీ విఫలం కాలేడు.
నిన్ను ఎలా ఆపాలో నాకు అర్థమైపోయిందమ్మా. నేను నిన్ను ఆపేస్తాను. నిన్ను విజయనగరం నుంచి వెళ్ళనివ్వను.
ప్రణామాలు పండిత రామకృష్ణ గారు.
వెళ్ళనివ్వను. నిన్ను ఆపేస్తానమ్మా.
మణి, నువ్వు చూసావా?
నిన్ను వెళ్ళనివ్వను.
తను మనల్ని చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోతున్నాడు.
నిన్ను వెళ్ళనివ్వను.
తన చేతిలో పళ్ళెం పట్టుకుని ఎక్కడికి వెళ్తున్నాడు? మహారాజు ఈయన్ని అవమానించి దర్బార్లోంచి ఎప్పుడో తీసేశాడు కదా. ఈయన ఇంట్లో కూర్చొని బాధపడుతూ ఉండాలి కదా.
అయ్యో, బాధపడటం కాదు, ఈయన పళ్ళెం పట్టుకుని ఎటో వెళ్తున్నాడు. నాకేమనిపిస్తుందంటే మన గురువుగారికి వ్యతిరేకంగా ఏదో కుతంత్రం చేస్తున్నాడు. మన గురువుగారికి ఈ విషయాన్ని వెంటనే చెప్పేయడం మంచిది.
చాలా ఎక్కువ నొప్పి పెడుతోంది. అబ్బా, చంపేశావే. రామ తక్కువయ్యాడని నువ్వు కూడా మొదలెట్టావా? ఏం చేస్తున్నావు? ఇంత వేడితో ఎవరైనా కాపడం పెడతారా?
లేదు స్వామి, ఇదంత వేడిగా ఏం లేదు, చూడండి.
నీకు మతి కాని పోయిందా? ఏమనుకున్నావు? నేను ఎవరికి మొహం చూపించకూడదు అనుకుంటున్నావా? నువ్వు నా తేజస్సు గల ముఖాన్ని కాల్చాలనుకుంటున్నావా? నువ్వు
శివ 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 స్వామి, నేను మీకు ఏం చూపించాలనుకున్నానంటే ఇదంత వేడిగా ఏం లేదని. కేవలం మీకు అనిపిస్తుంది అంతే, ఇదంతా మీ భ్రమ. ఇదిగో మీరే చూడండి.
వెళ్ళిక్కడి నుంచి, నీకు దండం పెడతాను వరుణమాల, వెళ్ళిక్కడి నుంచి.
మీ ఆజ్ఞ.
చంపేసింది. విసిగిపోయాను ఇంట్లో ఈవిడి గారితో, దర్బారులో ఆ రామకృష్ణతో. అబ్బా, తనను తలుచుకున్నానేంటి? రామకృష్ణ, ఈశ్వరుడు నీకు శిక్ష విధిస్తాడు. ఈశ్వరుడేమిటి, నేనే నీకు శిక్ష వేసి తీరతాను. ప్రస్తుతం నేను నిన్ను దర్బారులోంచి వెళ్ళగొట్టించాను కదా, చూస్తూ ఉండు, నిన్ను నగరంలోంచి కూడా వెళ్ళగొట్టిస్తాను.
కానీ గురుగారు, అలాంటి అవకాశం పండిత రామకృష్ణులు మీ చేతికి చిక్కనివ్వడు కదా.
ఇప్పుడు తను దర్బారు సభ్యుడు కూడా కాదు, తను నన్నేం చేస్తాడని.
గురువుగారు, తను పండిత రామకృష్ణని మీరు మర్చిపోతున్నారు. తన ఓటమిలో కూడా గెలుపు దాక్కుని ఉంటుంది. ఇక తను ఎంతగా కిందకి వెళ్తాడో అంతే ఎక్కువగా పైకి లేస్తాడు. ఇక మీరు కిందకి.
అవును గురుగారు, పండిత రామకృష్ణుడు తన కుతంత్రం చేయటం కూడా మొదలుపెట్టేశాడు. చేతిలో భోజనం పళ్ళెం పట్టుకుని మన విజయనగర పురవీధులన్నీ తిరుగుతున్నాడు గురువుగారు. గురువుగారు ఏదో కొత్తగా ఏదో ప్రత్యేకంగా చెయ్యాలని పథకం వేస్తున్నాడు. గురువుగారు మీరు జాగ్రత్తగా ఉండండి.
అంటే రామకృష్ణ పండితుడి మీద దృష్టి పెట్టాల్సుంటుంది.
నేను నిన్ను ఆపి తీరుతానమ్మా, నిన్ను వెళ్ళనివ్వనమ్మా. నిన్నెక్కడికి వెళ్ళను.
రామా, నాకు భయమేస్తుంది. నువ్వేం చేయబోతున్నావు చెప్పు రామా. నీ ఈ వాలకం చూస్తుంటే నిజంగానే నాకు భయం వేస్తుంది. మనిషివయ్యుండి ఆ జగజ్జనని ఎలా ఆపగలవు? నువ్వేం చేయబోతున్నావు రామా?
ఆపుతాను, నేను అమ్మను ఆపుతాను, అమ్మ నేనే ఆపుతాను,
అదే నేను అడుగుతున్నాను, అమ్మవారిని ఎలా ఆపుతావు?
ఆపుతాను బంధు, నువ్వు చూస్తూ ఉండు. నేను అమ్మని వెళ్ళనివ్వను.
నిజంగానే నువ్వు నా భయాన్ని ఇంకా పెంచుతున్నావు రామా. నువ్వేం చేయబోతున్నావో ఏమో, కానీ గుర్తుంచుకో, ఒకవేళ నీ దగ్గర ఏదైనా యుక్తుందంటే దాన్ని సమయం ఉండగానే ప్రదర్శించాలి. సాయంత్రం అయిందంటే అమ్మవారు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నీ యుక్తులేవి పనికిరావు రామా.
నేను అమ్మను ఆపుతాను, నేను నిన్ను ఆపి తీరుతానమ్మా, నిన్ను ఆపుతాను, నిన్ను ఆపేస్తాను, నిన్ను వెళ్ళనివ్వనమ్మా, నిన్ను వెళ్ళనివ్వను. మీరు ముగ్గురు నా దారికి ఎందుకు ఇలా అడ్డుపడుతున్నారు? నన్ను వెళ్ళనివ్వండి.
ముందు ఈ విషయం చెప్పండి రామకృష్ణ పండితుడా, మీరెక్కడికి వెళ్ళాలి? చేతిలో ఈ పళ్ళెవేంటి? మళ్ళీ ఈ కొత్త నాటకమేమిటి?
ఎటువంటి నాటకం లేదు గురుదేవా.
నాకే చెప్పలేదంటే ఇక మీకేం చెప్తాడు గురువర్యా?
నువ్వు నోర్మోయ్.
నేను నోరు మూసుకోవాలా? నన్నే నోరు మూయమంటావా? రామకృష్ణ పండితుడా, నువ్వు నన్నే అవమానిస్తావా?
లేదు గురుదేవా, నేను నేను మిమ్మల్ని ఎందుకు అవమానిస్తాను చెప్పండి?
ముందు నాకు విషయం చెప్పు, నువ్వు దర్బారులో నన్ను ఎందుకు కింద పడేశావు?
మిమ్మల్ని తోయడం ఏంటి గురుదేవా? నేను మిమ్మల్ని ఎందుకు తోస్తాను చెప్పండి? కల్లో కూడా అలా ఆలోచించను నేను.
పండిత రామకృష్ణ గారు, తమరు ఎందుకలా అంటున్నారు? అంటే తమకి గుర్తులేదా? మీరు నిండు దర్బారులో మా గురువు గారిని తోసేసి కింద పడేశారు. పైగా అమ్మవారు వెళ్ళిపోతున్నారు, అమ్మవారు వెళ్ళిపోతున్నారు, అమ్మవారు వెళ్ళిపోతున్నారు అన్నారు.
అవును, అమ్మ వెళ్ళిపోబోతోంది. నేను ఆ అమ్మని ఆపడం కోసమే వెళ్తున్నాను. నన్ను వెళ్ళనివ్వండి, సమయం అయిపోతుంది, ఆలస్యం అయిపోతే కష్టం.
అంటే ఈ పళ్ళెం అమ్మ కోసమా?
అవును అవును,
సరే అయితే వెళ్ళండి, తప్పుకోండి, వెళ్ళండి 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 వెళ్ళండి.
అలాగే, ధన్యవాదాలు. అర్రే, అయ్యయ్యో గురుదేవా, ఏంటి మీరు చేస్తున్న పని? ఆ పళ్ళెం ఇలా ఇవ్వండి, నేను ఆ అమ్మకి తీసుకెళ్ళాలి.
ఈ పళ్ళెం అమ్మ కోసమేనని నేనెలా నమ్మాలి? నాకు తెలిసి ఇది మాకు వ్యతిరేకంగా నీ కుతంత్రంలో ఒక భాగమేమో.
గురుదేవా, అటువంటిదేమీ లేదు. నేను అమ్మ కోసం ఆ పళ్ళాన్ని తీసుకెళ్తున్నాను మీతో చెప్పాను కదా. ఈ భోజనం అమ్మ నైవేద్యం కోసం, ఆమెకి నైవేద్యం పెట్టాలి గురుదేవా. పళ్ళెం ఇవ్వండి
రామకృష్ణ పండితుడా, చూస్తుంటే దర్బారులో జరిగిన అవమానం వల్ల నీకున్న బుద్ధి సరైన స్థానంలో లేదనిపిస్తోంది. ఇప్పటికీ అమ్మ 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 అనే జపం చేస్తున్నావు నువ్వు.
గురుదేవా, నేను వెళ్ళాలని చెప్తున్నాను కదా.
అన్నట్టు ఒక విషయం చెప్పు, ఒకవేళ అమ్మకు నైవేద్యం పెట్టకుంటే ఏమవుతుంది?
అనర్థం జరుగుతుంది గురుదేవా, చాలా పెద్ద అనర్థం జరిగిపోతుంది, ఆలస్యం అయిపోతుంది. మీరు పళ్ళు ఇవ్వండి, తొందరగా తొందరగా ఇవ్వండి, ఆ పళ్ళు ఇటు ఇవ్వండి.
ఆ రామకృష్ణ పండితుడా, ఈ పళ్ళెం తీసుకోండి. ఇదిగోండి ఇదిగోండి,
పండిత రామకృష్ణ వారు, మీకు పళ్ళెం కావాలా? తీసుకోండి, తీసుకోండి,
తీసుకోండి, పళ్ళెం తీసుకోండి,
ఇలా ఇవ్వండి. అరే మీకే చెప్పేది.
తీసుకోండి పండిత రామకృష్ణ వారు, పళ్ళెం తీసుకోండి.
తీసుకోండి, పళ్ళెం తీసుకోండి.
అయ్యో ఆలస్యం అయిపోతుంది, ఇవ్వండి.
రండి రండి, ఇదిగోండి పళ్ళెం తీసుకోండి, రండి రండి.
అమ్మ వేచి చూస్తూ ఉంటుంది, పళ్ళు ఇటు ఇవ్వండి, నేను వెళ్ళాలి. నా పళ్ళు నాకు ఇస్తారా, లేకపోతే రాయితో కొట్టమంటారా?